ఇష్యూ అయితే నడుస్తుంది కదా.
అవునవును.
ఇప్పుడు ఇండస్ట్రీ అంటే అద్దం లాంటిదని చెప్పి chiranjeevi గారు అంటున్నారు. చిన్మయి గారు కాస్టింగ్ కౌచ్ లేనిదే అసలు ఇండస్ట్రీనే కాదు, మొత్తం కమిట్మెంట్లు అవే నడుస్తాయని చెప్పి అంటున్నారు. సో దీనికి మీరు ఎలా స్పందిస్తారంటారు?
అట్లేం కాదు, కమిట్మెంట్ అనే అన్ని చోట్ల ఏముండవు.
ఉమ్,
chiranjeevi గారు ఇండస్ట్రీ గురించి పాజిటివ్గా మాట్లాడిండు.
ఉమ్,
అద్దం లాంటిది అందం, అది కరెక్టే కదా.
నేను వెనక్కి పోతున్నా కిందకి.
చిన్మయి గారు అట్లా కామెంట్ చేయడం ఒక వేలో నెగిటివ్ ఉంది, ఒక వేలో పాజిటివ్ ఉంది.
అన్న ఇటు చూడు అన్న. కెమెరాలు చూడు.
ఒక వేలో నెగిటివ్ ఉంది, ఒక వేలో పాజిటివ్ ఉంది. అది మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. అట్లా అన్నమాట.
కిందకి.
ఉమ్.
ఎందుకు నవ్వుతున్నారు?
అంటే ఇప్పుడు అవకాశం కావాలి అంటే, ఇండస్ట్రీలోకి రావాలి అంటే, అవకాశాలు కావాలి అంటే ఖచ్చితంగా కమిట్మెంట్ ఉంది అని చెప్పి చాలా మంది అంటూనే ఉన్నారు కదా, మనం వింటూనే ఉన్నాం కదా.
మేము వేరే దానికి ఏ కాదు, నిజంగా ప్రామిస్. So not.
అంటారు. అంటే ఇప్పుడు అన్నోళ్ళు అందరు ప్రూఫ్స్ తెచ్చి ఏమన్నా ఇది చేస్తున్నారా?
ఉమ్,
అది కాదు కదా. ఇప్పుడు నేను ఉన్నా, నేను బి అంటా, నేను కూడా chiranjeevi అంటా, అయిపోతానా? కాను కదా. దానికోసం చాలా కష్టపడాలి. యాక్టింగ్ నేర్చుకోవాలా, ఇంకా దానికోసం అన్నీ తిరగాల.
అన్న ఇక్కడ చూడన్న, కెమెరాలు చూసి చెప్పు.
సీటు పెట్టాను.
ఓకే ఓకే అండి.
ఉమ్,
అన్నీ తిరగాల, మంచి నేర్చుకోవాలా, నలుగురితో పరిచయాలు పెంచుకోవాలా. ఇండస్ట్రీలో కొన్ని వేల కొన్ని సంవత్సరాలు ఉంటే కానీ మనకు అవకాశాలు అనేవి రావు. అది కూడా టాలెంట్ అనేది పక్కా ఉండాలా.
ఉమ్, ఉమ్,
కమిట్మెంట్ ఇవన్నీ ఉంటే ఇప్పుడు చాలామంది లేడీస్ బయటనే ఉన్నారు కదా, అందరికీ వచ్చేది కదా ఇండస్ట్రీలో, అందరు లేడీసే ఉండేది కమిట్మెంట్ ఇస్తే.
ఉమ్, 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 ఉమ్. అంటే ఇండస్ట్రీలోకి ఎవరు వచ్చినంటే ఇప్పుడు హీరోయిన్స్ కూడా ఒక ఛాన్స్ కావాలి అంటే అడుగుతున్నారు కమిట్మెంట్ అని అంటున్నారు. మరి దానికి మీరేమంటారు? హీరోయిన్స్ కూడా.
అట్లేం లేదు, అది క్యారెక్టర్ని బట్టి ఉంటుందండి.
ఉమ్,
అట్లా ఏం కమిట్మెంట్లు ఏం అడగరు, మన టాలెంట్ని బట్టి ఉంటుంది.
ఉమ్.
కొంతమంది లేడీస్ ఉంటారులే కానీ వాళ్ళ గురించి మనకు అవసరం లేదు.
అయితే కొందరు లేడీస్ అంటే ఫేమ్ లేకపోయేసరికి ఏదో కాంట్రవర్సీ మ్యాటర్ తీసుకొచ్చి ముందు పెట్టి ఫేమ్ కావాలని చెప్పేసి కాంట్రవర్సీ చేస్తారు. అంటే అనసూయ కానీ చిన్మయి కానీ ఇలాంటి వాళ్ళ గురించి మీరు ఏమంటారు?
అంటే ఈ మధ్య కాలంలో ఎక్కువగా చిన్మయి గారు కాంట్రవర్సీలోనే కనిపిస్తున్నారు కదా, ఎందుకు అంటారు మరి?
ప్రతి దాంట్లో.
ఆ వేలో ఆ మైండ్ సెట్ అట్లుంది. అది నెగిటివ్ అనుకోవచ్చు, పాజిటివ్ అనుకోవచ్చు. మన.